ఛానల్కి మీ అందరికీ స్వాగతం. మీ అందరికీ తెలుసు, నేను మహాభారతం అనేది చిన్న చిన్న వీడియోస్ లాగా షార్ట్స్ లాగా చేసి ఏఐ ద్వారా మీ అందరికీ నా యూట్యూబ్ ఛానల్లో పెట్టాను. సో కిడ్స్ కోసం మొత్తం లాంగ్ లెంత్ వీడియో చేసి అందులో ఇంకా షార్ట్గా చేసి ప్రతి ఒక్కరికి తెలిసేలాగా నేను చేస్తున్నాను. అంటే స్టార్టింగ్ నుంచి మనకి వంద మంది కౌరవులు పుట్టిన దగ్గర జననం వరకు నేను ఇప్పుడు మీకు లెంత్ వీడియో చెప్తున్నాను. డెఫినెట్గా మీ పిల్లలకి చూపించాల్సిన వీడియోస్ ఇవి. మహాభారతం అనేది మనకి రాను రాను ఒక పెద్ద చాప్టర్ లాగా మన జీవితంలో మారబోతుంది. ఓకేనా? ఫస్ట్ వ్యాస మహర్షి గురించి చెప్తాను. వ్యాస మహర్షి ఒకరోజు మహాభారతాన్ని రాద్దామని అనుకున్నారు. అప్పుడు వ్యాస మహర్షికి రాయడం వచ్చు, చెప్పడం వచ్చు, కానీ దాన్ని ఎక్కువగా నీట్గా చెప్ చేసేది గణపయ్య. గణేష దగ్గరికి వెళ్ళి నేను మహాభారతాన్ని రాయాలని అనుకుంటున్నాను, దీనికి నీ సహాయం కావాలంటే గణేష ఓకే కలిసి రాద్దామని చెప్పి కూర్చొని రాస్తూ ఉండగా మహర్షి చెప్తూ ఉంటారు, గణేష రాస్తారు. ఇలా మహాభారతం అనేది లిఖించడం మొదలైంది. తర్వాత హస్తినాపురంలో ఏకైక రాజు సంతానుడు. ఇతనుడు ఒకరోజు గంగమ్మని చూసి వివాహం చేద్దామని అనుకుంటారు. అయితే గంగమ్మ సంతానుని పెళ్లి చేసుకోవడానికి షరతు పెట్టింది. నేను ఏం చేసినా నువ్వు మాత్రం నన్ను ఏమీ అడగొద్దని షరతు పెట్టింది. ఈ షరతుకి అంగీకరిస్తున్నాడు సంతానుడు. అప్పుడే వీళ్ళ మధ్యలో ప్రేమగా చిగురించి పెళ్లి వరకు వెళ్ళింది. పెళ్ళికి వెళ్ళిన తర్వాత వీళ్ళ సంతానుడికి సంతానం కలిగింది. మొదటి సంతానాన్ని గంగమ్మ నదిలో వదిలేసింది. రెండు కూడా అలానే మూడు నాలుగు ఐదు ఆరు ఏడుగురు మంది పుట్టిన వీళ్ళందరినీ గంగమ్మ నీళ్ళలో వదిలేసింది. ఎనిమిదో పిల్లోడిని కూడా వదిలేస్తుంటే గంగమ్మ గంగమ్మను చూసిన సంతానుడు బాధతో ఎందుకు నా కుమారుని ఇలా వదిలేస్తున్నావు అనగా గంగమ్మకి తన షరతు గుర్తొచ్చి పిల్లోడిని వదిలేసి తాను వెళ్ళిపోయిద్ది. ఇక్కడతో సంతానుడికి గంగమ్మకి ఎనిమిదో కుమారుడు పుట్టాడు. అతన్ని వదిలేసి సంతానుడి దగ్గర గంగమ్మ వదిలేసి వెళ్ళిపోయింది. అప్పుడు సంతానుడు తన కుమారుడైన దేవత్రుడిని పెంచాడు. ఎలా పెంచాడంటే చాలా విద్యావంతుడిగా పెంచాడు. అతనికి ఆయుధ పూజ అంటే చాలా ఇష్టం. అంటే ఆయుధాలని విద్యగా నేర్చుకోవడం అంటే చాలా ఇష్టం. అయితే ఎవరి దగ్గరికి వెళ్ళి నేర్చుకున్నాడంటే పరశురాముని దగ్గరికి వెళ్ళి ఆయుధ ఆయుధాన్ని చదివే విద్యని నేర్చుకొని మళ్ళీ తిరిగి తన తండ్రి దగ్గరికి వచ్చేసాడు, సంతానుడి దగ్గరికి. అప్పుడు సంతానుడు సతీవతిని ఒక చేపలు పట్టే మత్స్యకారి అనమాట ఆమె ఆమెను చూసి వివాహం చేసుకుందామని అనుకుంటాడు. సతీవతి అంటే నేను వివాహం చేసుకుంటాను కానీ నా తండ్రి గారు ఒప్పుకోవాలంటాడు. అప్పుడు తండ్రి గారు పెట్టాడండి ఒక షరతు, నా కుమార్తెలకి పుట్టే పిల్లలు మాత్రమే వారసత్వంగా ఉండాలని చెప్తారు. దీనికి సంతానుడు సరే అని చెప్పి పెళ్లి చేసుకుంటాడు. పెళ్లి చేసుకున్న తర్వాత ఇప్పుడు మరి ఇక్కడ దేవత్రుడు ఎవరు? ఫస్ట్ పుట్టిన ఆ సంతానుడికి గంగమ్మకు పుట్టిన ఫస్ట్ కుమారుడు కదా. ఇప్పుడు తను ఏం చేశాడు? తండ్రి మీద ప్రేమతో రాజ్యాన్ని వదిలేసి పక్కకి వెళ్ళిపోయాడు. మరి తండ్రి రాజ్యం అవ్వకూడదని చెప్పారు కదా, ఎవరు? సతీవతి తండ్రి. సో ఇలా వదిలేసి వెళ్ళడం వల్ల అక్కడున్న జనాలు మొత్తం ఈ దేవత్రుడికి గొప్ప ధైర్యశాలి, అలానే ఏకైక భీష్ముడు అని పేరు పెట్టాడు. ఎందుకంటే మరి తన కర్తవ్యాన్ని తన తండ్రి కోసం పక్కన పెట్టేశారు కాబట్టి భీష్ముడు అని పేరు పెట్టాడు. ఇక్కడతో సతీవతి సంతానుడికి వివాహం. తర్వాత మనకి దేవత్రుడు భీష్ముడు కూడా అయ్యాడు. తర్వాత సతీవతి సంతానానికి టైం వచ్చిందనమాట. అంటే సతీవతి ప్రెగ్నెంట్ అయింది. సో సతీవతికి ఇద్దరు పిల్లలు పుట్టారు. ఒకడు చిత్రాంగడు, విచిత్రవీరుడు. వీళ్ళిద్దరు సతీవతి పిల్లలు. అయితే చిత్రాంగడు గురించి చెప్తా. చిత్రాంగడ ఏం చేశాడంటే, తనకి పేరు చిత్రాంగడ కదా, అయితే మన దేవలోకంలో చిత్రాంగడ అనే ఒక మహర్షి, అతనికి పేరు చిత్రాంగడ. ఈ ఈ చిత్రాంగడకి భూలోకంలో పేరుంది. ఆయన ఏమన్నారంటే, నా పేరు సామాన్యుడికి ఉండడం ఏంటి అని కోపంతో అక్కడి నుంచి వీళ్ళు ఒక పెద్ద సవాల్ ఇసిరితే చిత్రాంగడ అందులో ఒక పెద్ద యుద్ధంలో పాల్గొని వీరమరణం పొందాడు. అక్కడితో ఆయనకి రాజ్యం కోల్పోయాడు కదా. ఇప్పుడు విచిత్ర వీరుడు తనే కదా తర్వాత రాజ్యానికి రాజు. అయితే విచిత్ర వీరుడు ఏం చేశాడంటే, వివాహం సమయం ఆసన్నమయ్యింది. అప్పుడు మన అదే భీష్ముడు ఏం చేశాడంటే కాశీరాజ కాశీరాజు దగ్గరికి వెళ్ళి ఆ రాజ్యంలో ఉన్న ముగ్గురు అమ్మాయిల్ని తీసుకొచ్చారు. ఆ అమ్మాయిల పేరెంట్స్ తెలుసా మీకు? అంబ, అంబిక, అంబాలిక. వీళ్ళ ముగ్గురిని తీసుకొచ్చారు. అంబాకేమో ప్రేమ వివాహం అన్నమాట, తన్ని పక్కకు తీసుకెళ్ళిపోయారు. అంబిక, అంబాలిక వీళ్ళిద్దరినిచ్చి పెళ్లి చేశారు. అర్థమైందా? వీళ్ళిద్దరికి పిల్లలుండ్రు. ఆ సంతానం లేకపోవడంతో విచిత్ర వీరుడు బాధ. ఓకే, అంబిక అంబాలికకి పిల్లలు పుట్టడానికి నియోగం చేశారు. అంటే ఒక మంత్రం, అంటే పూర్వకాలంలో రాజులకి రాణులకి మంత్రం ఇచ్చి చేస్తారు కదా, సో అట్లా అంబికాకేమో ధృతరాష్ట్రుడు పుడతాడు. తను మీకు ధృతరాష్ట్రుడు అంటే మీకు తెలిసిందే కదా, కళ్ళు లేనివాడు, చూపు లేనివాడు అనమాట. ఆ తర్వాత అంబాలిక, అంబాలికకేమో పాండు పుట్టాడు. తను ఏంటంటే పసుపు వర్ణంతో బలహీనంగా పుట్టాడు అనమాట. తర్వాత దాసి, మీకు తెలుసు కదా దాసి ఉందని, దాసికేమో విరుదు అనే ఒక పిల్లోడు పుట్టాడు. తనకి ధర్మం బాగా తెలిసిందనమాట. సో ఇట్లా మనకి పిల్లలు పుట్టడం జరిగింది అంబిక, అంబాలిక, దాసికి. ఇక్కడితో మనకి జన ఇక్కడితో మనకి ఒక రాజ్యం అనేవాళ్ళు వచ్చారు. తర్వాత ధృతరాష్ట్రుడికి మనకి ధృతరాష్ట్రుడికి పాండుకి వివాహం. మరి వీళ్ళు అంబ అంబాలిక పిల్లలకి I'm sorry Ambika Ambalika పిల్లలకి పాండు ధృతరాష్ట్రుడికి వివాహం అనమాట. ఇప్పుడు వివాహం సమయం. నీకేంటి, ధృతరాష్ట్రుడికేమో గాంధారినిచ్చి పెళ్లి చేస్తారు, పాండుకేమో కుంతి మరియు మాదిరినిచ్చి పెళ్లి చేస్తారు. ఓకేనా? ఒకరోజు పాండు ఏంటంటే ఒక శాపం తగిలిద్ది. ఆ శాపం ఏంటంటే అడవిలో ఓ వేటాడుతూ వేటాడుతూ వెళ్ళంగా ఒక రెండు జింకల్ని తను చంపడం జరిగింది. ఆ జింకలు చనిపోగానే వాళ్ళ అసలు రూపానికి వచ్చారు. ఆ అసలు రూపం ఏంటంటే ఒక ఋషి, తను మరియు తన భార్య, వీళ్ళిద్దరిని చంపడం వల్ల ఆ ఋషి ఏం చేశాడంటే, నన్ను నా పెళ్ళాన్ని చంపేశావు కాబట్టి నువ్వు నీ భార్యతో సంగమంలో ఉన్నప్పుడు నువ్వు అకస్మాత్తుగా చనిపోతావని శాపం వదిలేశాడు. ఈ శాపానికి భయపడి ఇద్దరు భార్యలను తీసుకొని చెలో అడవిలోకి, ఎవరు పాండు. తర్వాత కుంతి కుంతికి దుర్వాస మహర్షి ఏం చేశారంటే ఒక మంచి మ్యాజిక్ పవర్ ఇచ్చి, సేమ్ మీకు తెలుసు కదా నీ యజ్ఞం ప్రకారం ఆమె కూడా దేవతల నుంచి పిల్లల్ని పొందే వరం ఉంది. సో కుంతి ఏం చేసిందంటే పిల్లల్ని కనడానికి దేవుని వరం అడిగితే ధర్మదేవుడు వల్లనేమో మనకి వెళ్ళి మంత్రాన్ని తీసుకుంది. అంటే దేవతల నుంచి పిల్లల్ని పొందే వరాన్ని తీసుకొని పిల్లల్ని కంది. ఎలా కంది తెలుసా? కుంతి ధర్మదేవుడి నుంచి యుద్ధరాష్ట్రుణ్ణి కనింది, మళ్ళీ వాయుదేవుడి నుంచి భీముణ్ణి కంది, ఇంద్ర ఇంద్రదేవుడి నుంచి అర్జున్ని కంది. ఓకే, ఇలా మనకి ముగ్గురు అయ్యారు. ఓకే, నెక్స్ట్ మాది అంటే అశ్విని దేవల దేవతల ఆశీస్సులతో నకులుడు సహదేవుణ్ణి కంది. ఇక్కడితో మనకి ఐదుగురు పాండవులు అయిపోయారు. ఇప్పుడు సో కుంతికి పిల్లలు వచ్చేసారు, మాదికి పిల్లలు వచ్చేసారు. ఈ కోపంతో గాంధారి అంటే ధృతరాష్ట్రుడి భార్య గాంధారి చాలా కోపంతో ఉండి తనకు తానే గర్భం కట్టుకుంది. ఎందుకంటే రెండు సంవత్సరాలు తను గర్భవతి అయింది కానీ పిల్లలు లేరు. ఆ కోపంతో గర్భం కట్టుకొని కట్టుకునేసరికి తనకి ఒక మాంస ముద్ద లాంటి కఠోరమైన మాంసపు ముద్ద ప్రసవించింది. దీంతో మహర్షి ఏం చేశారంటే దీనికి ఎలా అయినా సమాధానం ఇవ్వాలని చెప్పి ఉన్న మాంసపు ముద్దల్ని వంద ముక్కలుగా చేసి ఆ వంద ముక్కల్ని నూనె పాత్రలో పెట్టి ఉంచారు. కొన్ని నెలల తర్వాత వీళ్ళు వంద పిల్లల్లాగా మారారు. ఇదే వంద పిల్లలు ఎవరంటే జననం అయితే జరిగింది. స్టార్టింగ్ నుంచి ఇక్కడ వరకు నేను మీకు క్లారిటీగా చెప్పేశాను, ఇందులో ఏ ఒక్క పాయింట్ కూడా మిస్ కాలేదు. సో రేపు డెఫినెట్గా మరొక స్టోరీతో నేను మీ ముందుంటాను, అస్సలు మిస్ అవ్వద్దు. మీ పిల్లలకి మాత్రం డెఫినెట్గా చూపించండి. నాకు సబ్స్క్రైబర్స్ వద్దు, లైక్స్ వద్దు, చూస్తే చాలు, మీ పిల్లలకి వినిపించండి చాలు. ఓకేనా? నెక్స్ట్ వీడియోతో మళ్ళీ రేపు మళ్ళీ మీకు మంచి వీడియోతో వస్తాను.